అన్న ఎవరన్నా
తోటలవులు గ్రామం, తోటలో నేను జాబ్ చేస్తూ ఉంటాను.
ఏం చేస్తుంటారు?
అదేవిధంగా janasena పార్టీ మండల ఉపాధ్యక్షుడు.
ప్రధానంగా మీ నియోజకవర్గంలో వైసీపీ హయాంలో అభివృద్ధి అనేది ఎలా కనబడుతుంది?
అభివృద్ధి అయితే ఏం లేదండి, కేవలం ఇసుక దోచుకోవడం తప్ప అభివృద్ధి పరంగా అయితే ఏం లేదు.
రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు మరి?
చాలా దారుణంగా ఉంది. అదేవిధంగా రైతు భరోసా అని చెప్పేసి, అదేవిధంగా రైతులకు నేను అది చేస్తా ఇది చేస్తానని చెప్పేసి కైలే అనిల్ కుమార్ గారు ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు. అవేవి కూడా కైలే అనిల్ కుమార్ మాత్రం నిర్వహించుకోలేదు.
మరి రైతులకు అండగా ఉండటం కోసం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసే ఉన్నారా? దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
ఏం లేదండి దానివల్ల. ఆ రైతు భరోసా కేంద్రాల వల్ల అయితే ఎటువంటి ఉపయోగం లేదు. ఎందుకంటే రైతు తను పండించిన పంటని తానే ఒక రేటుకి అమ్ముకోవాలనుకుంటాడు. కానీ రైతు భరోసా కేంద్రాల వల్ల అలాంటి ఏం జరగట్లేదు. ఎందుకంటే వాళ్ళ రైతు భరోసా కేంద్రం వల్ల ఒక రేటు నిర్ధారిస్తున్నారు, దానికే అమ్ముకోవాల్సి వస్తుంది.
సంబంధించినంత వరకు మిల్లుకి వెళ్తే మిల్లులో ఒక తేమ శాతం, రైతు భరోసా కేంద్రాల్లో చేసినప్పుడు ఒక తేమ శాతం ఉండటం వల్ల రైతు కూడా తమ పంట నమ్ముకోవడానికి బాగా ఇబ్బందులు పడుతున్నారు అంటున్నారు.
అవును, అది నిజంగా వాస్తవం అండి.
అది ఎంతవరకు వస్తుంది?
ఈ రైతు భరోసా కేంద్రం వల్ల నష్టమే కానీ, రైతులకు ఎక్కువగా నష్టమే కానీ లాభం మాత్రం ఎటు ఎటు విధంగా చేకూర్చట్లేదు.
అదేవిధంగా చూసుకుంటే మన రాష్ట్రంలోనే చాలా మంది రైతులు ఆత్మహత్యలు చేసి చనిపోతున్నారని చెప్పి ఎన్సీఆర్బి ర్యాంకింగ్ ప్రకారం తెలియదు. ఈ ఆత్మహత్యలకు ప్రధాన కారణం ఏమంటారు?
అది జగన్మోహన్ రెడ్డి యొక్క అసమర్థ పరిపాలన అంటారు. ముఖ్యంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి యొక్క అసమర్థ పరిపాలన వల్ల ఒక్క రైతాంగమే కాదు, అన్ని విధాలుగా రాష్ట్రం ప్రతి ఒక్క రంగంలో కూడా వెనకబడిపోయింది.
అదేవిధంగా చూసుకుంటే ప్రాంతాల వారీగా, జిల్లాల వారీగా కరువు ప్రాంతాలు ఏర్పాటు.
అవును,
ఈ కరువు ప్రాంతాలని ఇంతవరకు కేంద్రానికి నివేదించింది లేదు. దీనిపైన సీఎం గారు మౌనంగా ఉన్నారు. దాని మీద మీరు ఏమంటారు?
సీఎం గారు ఆయన యొక్క పరిపాలన ఎలా ఉంటుందంటే, pawan kalyan ఎక్కడ పోటీ చేస్తున్నాడా, ఆయన ఎక్కడ ఓటిద్దామా, అక్కడ అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని ఏ విధంగా మనం మభ్యపెట్టి ఈ ఓట్లు రాణించుకోవాలన్న ఇదిలోనే ఉంటున్నాడు తప్ప రాష్ట్ర పరిపాలన గురించి, రైతాంగం గురించి ఏ విధంగానూ కూడా ఒక స్టెప్ తీసుకుని ముందుకెళ్ళింది ఇప్పటివరకు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి లేదన్నమాట.
అదేవిధంగా ఎక్కడ చూసినా సరే pawan kalyan గారిని విమర్శించడం ఎక్కువైపోతుంది. మచిలీపట్నం ఎమ్మెల్యే గారు కానివచ్చు, ఎవరైనా కానివచ్చు, దాని మీద మీరేమంటారు?
pawan kalyan గారిని విమర్శించడం అంటే ముఖ్యంగా చెప్పాలంటే పేరు నాని, అదేవిధంగా గుడివాడ అమర్నాథ్, అంబాటి రాంబాబు, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి అదొక అలవాటు అనమాట. ఎవరైతే I mean ఇప్పుడు pawan kalyan గారు ఉన్నారు, ఆయన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తుల చేత తిట్టిస్తా ఉంటారు అనమాట. నేను ఈ రోజు చెప్తున్నాను ఖచ్చితంగా వీళ్ళ ముగ్గురు ఎవరైతే ఉన్నారో అంబాటి రాంబాబు కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ, పేరు నాని కానీ, వీళ్ళకి ఈ ఎలక్షన్ తర్వాత రాజకీయ భవిష్యత్తు అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం ఈ రోజున pawan kalyan గారిని విమర్శించి రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం అందరూ కూడా వ్యతిరేకించుకునేలాగా తయారయ్యారు. వాళ్ళకి ఇదే ఎలక్షన్ తో వాళ్ళ జీవితంలో రాజకీయ భవిష్యత్తు అనేది ఉండదు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
మూడు రాజధానులు ఏకీపిస్తారా మీరు?
ఏకీభవించు.
అదేవిధంగా మన రాష్ట్రంలో నిరుద్యోగ సంఖ్య బాగా పెరిగిపోయింది. దీనికి కారణం ఏంటంటే మన రాష్ట్రంలో రాజధాని లేకపోవడం అన్నారు. దాని మీద మీరు
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా జనవరి ఫస్ట్ కి జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పారు. కానీ మరి ఐదు సంవత్సరాలు పూర్తిగా వస్తున్నాయి. ఐదు సంవత్సరాల్లో ఆయనకి ఏ సంవత్సరంలో కూడా జనవరి ఫస్ట్ రాలేదేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు ఏ సంవత్సరం కూడా ఆయన జాబ్ జాబ్ క్యాలెండర్ కూడా వదలలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే పోలీసులు ఉద్యోగాలు, పోలీసు ఉద్యోగాలు అది ఒక వయసు పరిమితికి సంబంధించింది. ఈ ఐదేళ్లలో కనీసం అది ప్రతి ఇయర్ ఇయర్ ప్రతి ఇయర్ రిక్రూట్మెంట్ అనేది జరగాలి. కానీ ఐదు ఈ ఐదు సంవత్సరాల్లో ఒకే ఒకసారి రిక్రూట్మెంట్ ఇచ్చారు, అది కూడా పూర్తి స్థాయిలో ఇచ్చేయలేకపోయారు.
అదేవిధంగా చూసుకుంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి చెప్పారు. సంబంధించినంతలో కేవలం ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టులకే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది డిఎస్సీ వాళ్ళకి కానివచ్చు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మెగా డిఎస్సీ ఇస్తానని చెప్పారు. అసలు దాని గురించి పట్టించుకోకుండా కేవలం ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టులు విడుదల చేయడంపై మీ యొక్క అభిప్రాయం ఏమంటారు?
అదేనండి, ఈయనకి ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో చెప్పిన మాట ఒకటి, ఇప్పుడైతే చేస్తుంది ఒకటి. ఈ డిఎస్సి ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఇప్పుడు ఏంటంటే ఆ మళ్ళీ ఎలక్షన్స్ రానున్నాయి కాబట్టి ఏదో నామ నామర్థానికి కొన్ని పోస్టులు అయితే వదిలారు, కానీ అవి కూడా ఫుల్ పేజర్గా ఖచ్చితంగా ఫుల్ అయితే అవ్వవు.
అదేవిధంగా చూసుకుంటే అన్న ఇప్పుడు వచ్చేసరికి నిరుద్యోగుల సంఖ్య పెరిగిపోవడానికి కారణం ఏంటంటే మన రాష్ట్రంలో ఎక్కువ మంది చదువుకుంటున్నారు కాబట్టి ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పి గుడివాడ అమర్నాథ్ గారు కానివచ్చు, ఇటు వచ్చేసరికి విద్యాశాఖ మంత్రి గారు బొత్స సత్యనారాయణ గారు కానివచ్చు అంటున్నారు. IT శాఖ పరిశ్రమల గురించి కూడా పట్టించుకునే పరిస్థితి గుడివాడ అమర్నాథ్ గారు, దాని మీద మీరేమంటారు?
అంటే ఇలా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి యువత చదువుకోకూడదా నేను అడుగుతున్నా. ఏంటంటే ఇప్పుడు గుడివాడ అమర్నాథ్కి, బొత్స సత్యనారాయణకి వీళ్ళందరికీ ఆస్తులు ఉన్నాయి, డబ్బు ఉంది, వాళ్ళ పిల్లలు చదువుకున్నా చదువుకుపోయినా వాళ్ళు తరతరాలుగా బతుకుతారు. ఇప్పుడు మాలాంటి మధ్యతరగతి కుటుంబం వాళ్ళు చదువుకోవాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, అప్పుడే మాకు ఒక జీవనాధారం ఉంటుంది. అంతేగాని వాళ్ళు ఏడవలేక IT ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ ఉన్నాడు, IT మినిస్టర్గా చేశాడు, ఏం తెచ్చాడు? మొన్న నువ్వేం తెచ్చావు, ఎలాంటి కంపెనీలు తెచ్చావు, ఎలాంటి IT కంపెనీలు తెచ్చావు అంటే సాక్షాత్ అసెంబ్లీలోనే అప్పడాల కంపెనీ, పులిహార కంపెనీ ఏ చెప్తున్నాడు. అలా ఉంది మన రాష్ట్ర IT minister పరిస్థితి. కానీ ఒక రాష్ట్ర IT minister కాదు, ప్రతి విభాగంలోనూ ప్రతి డిపార్ట్మెంట్ లోనూ ఆ మంత్రులకి ఏంటంటే ఆ ప్రత్యర్థి పార్టీని ఎలా విమర్శించాలో తెలుసు తప్ప వాళ్ళు చేస్తున్నటువంటి డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళకి ఎట్లాంటి నాలెడ్జ్ లేదు. అందుకే ఈ రోజు రాష్ట్రం రాష్ట్రం ఇలా ఏడ్చింది అనమాట.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి సంబంధించినంత వరకు ఏ ఇరిగేషన్ ప్రాజెక్టు కంప్లీట్ చేసిన పరిస్థితి లేదు, కొత్తగా ఏ ఇరిగేషన్ పనులు కూడా ప్రారంభించింది లేదు. సంబంధించినంత వరకు దీని ఇద్దరు మంత్రులు ఉన్నారు, అనిల్ కుమార్ యాదవ్ గారైనా కానివచ్చు, అంబటి రాంబాబు గారైనా కానివచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించే పట్టించుకోలేదు. దాని మీద మీరేమంటారు?
చాలా ఎగతాళిగా మాట్లాడాడు అనిల్ కుమార్ యాదవ్, చాలా ఎగతాళిగా మాట్లాడాడు అసెంబ్లీలో. ఒక పర్సెంటా అర పర్సెంటా చూస్తారు, రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ కల్లా పోలవరం ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అవుతుందని చెప్పేసి ఇప్పటిదాకా లేదు. నిన్న మొన్న ఒక ప్రెస్ మీట్లో అంటున్నాడు అనిల్ కుమార్ యాదవ్, ఏమంటున్నాడంటే నా వరకు నేను చేశాను, తర్వాత వచ్చిన వాళ్ళు సరిగ్గా చేయలేదని. అంటే అది అతను ఏం చెప్పాలనుకుంటున్నాడు అంటే అంబటి రాంబాబు గారు సరిగ్గా పని చేయలేదని చెప్పబోతున్నాడా? సరే, నువ్వు రెండు వేల ఇరవై ఒకటి ఉన్నావు కదా, నువ్వేం చేసావు? నువ్వు రెండు వేల ఇరవై ఒకటి కంప్లీట్ అయిపోతుందని చెప్పావు ప్రాజెక్టు, ఎందుకు చేయలేకపోయావు? అది నీ అసమర్థ పరిపాలన కాదా?
అదే ఇప్పుడు వచ్చేసరికి మరి దాని తర్వాత మంత్రి గారి పరిస్థితి ఎలా ఉందండి?
అంబటి రాంబాబు వేస్ట్ అండి. అసలు అసలు వైసీపీలో మొట్టమొదటి ఓడిపోయే సీటు అంబటి రాంబాబు సత్తెనపల్లి, దానిలో ఎలాంటి డౌట్ లేదు. అసలు అంబటి రాంబాబు అనే అతను ఒక విమర్శలకి పనికొస్తాడు తప్ప, మొన్న రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఏదో అన్నాడు, రండి పరిపాలన చూద్దాము, అది బస్సు యాత్ర ఏదో నిర్వహించారు వైసీపీ వాళ్ళు. సో అప్పుడు రండి మాతో పాటు రండి, మీరు నాతో పాటు వస్తే తెలుస్తుంది మేము ఎలాంటి పరిపాలన అందించామని చెప్పేసి. ఆ రెండు రోజులు తిరగక ముందే ఆయన చుట్టుముట్టి ఆ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీ పరిపాలన మా పక్కకు రావద్దు, మా మాకు మా వాడకట్లోకి ఇప్పుడు దాకా నువ్వు ఏం చేసావని చెప్పి ఇప్పుడు ఓట్లు అడగటానికి వస్తున్నావు అని చెప్పేసి అడిగారు అనమాట.
రావద్దు బాబు.
అది అంబటి రాంబాబు అదే చెప్పట్లా, వైసీపీలో మొట్టమొదటి ఓడిపోయే సీటు సత్తెనపల్లి అంబటి రాంబాబు, ఆ తర్వాత పేరు నాని, తర్వాత గుడివాడ అమర్నాథ్. వీళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇదే ఎలక్షన్ ఆఖరి ఎలక్షన్, ఇక రాజకీయ భవిష్యత్తు వీళ్ళ ముగ్గురికి ఉండదు.
అదే అదేవిధంగా పర్యాటక రంగంగా అభివృద్ధి చేయడం కోసం గత ప్రభుత్వంలో ముందడుగు వేస్తే ఇప్పుడు వచ్చేసరికి పర్యాటక రంగాన్ని పట్టించుకునే పరిస్థితి. సంబంధించినంత వరకు ఈ పర్యాటక రంగ మినిస్టర్ గారు కూడా కృష్ణా జిల్లా ఇన్ఛార్జి మంత్రి కింద పనిచేస్తున్నారు రోజా గారు. అసలు పర్యాటక రంగాన్ని పట్టించుకునే పరిస్థితి, దాని మీద మీరు ఏమంటారు?
ఇప్పుడు మీరు చూసుకుంటా వెళ్తే ఎవరైతే ఇప్పుడు ఈ మినిస్టర్లు ఉన్నారో, జగన్ ప్రభుత్వంలో ఉన్న మినిస్టర్లు ఎవరైతే ఉన్నారో మెజారిటీ ఆఫ్ పీపుల్ కి టికెట్ ఇంకా కన్ఫర్మ్ కాలే. ఎందుకు కన్ఫర్మ్ కాలేదు? వాళ్ళు నిజంగా వాళ్ళకి కేటాయించినటువంటి ఈ యొక్క మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో వాళ్ళు నిజంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వాటిని ఉపయోగించుకొని ఉపయోగపడే పని ఏమైనా చేస్తుంటే వాళ్ళు నిజంగా టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది ఈ రోజు. ఇక రోజా అంటారా, రోజా కూడా టికెట్ కన్ఫర్మ్ లేదు. అదేవిధంగా రోజా కూడా ఏ రోజు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో పలానా పర్యాటక విభాగంలో నేను ఇది చేసాను చేశానని చెప్పడం లేదు. ఎంతసేపు ఏ chandrababu naidu గారినో pawan kalyan గారినో విమర్శించడం తప్ప ఆమె పర్యాటక రంగం కూడా ఇప్పటి వరకు చేసినది ఏమీ లేదు. ఒకవేళ ఆమె చేసుంటే ఏదో ఒక ప్రెస్ మీట్ లో పెట్టి ఇదిగో నేను నేను నిధులు తెచ్చాను, లేదంటే ఇక్కడ నేను డెవలప్ చేశానని చెప్పేది. కానీ ఇప్పుడు దాకా అది ఏం జరగలేదు. ఎందుకంటే అభివృద్ధి లేదు కాబట్టి ఆమె ఏ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు
అదే అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి జగన్ గారు పాదయాత్ర చేస్తున్నటువంటి సమయంలో కానివచ్చు, ఆయన మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు కానివచ్చు, అన్నీ నెరవేర్చారని చెప్పి మీరు అంటారు.
అని నిర్వహించాడు. ఏది నిర్వహించాడు. ఇప్పుడు అమ్మఒడి అని చెప్పుకుంటున్నారు, అమ్మ ఒడి కూడా వాళ్ళు ఫుల్ ఫుల్ ప్లెడ్జ్గా చెప్పలేదు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి మిస్సెస్ ఆమె ఎలక్షన్ ప్రచారంలో తిరుగుతా ఇంట్లో ఇద్దరున్నా, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నా మనిషి పదిహేను వేలు చొప్పున ఇస్తానని చెప్పారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎంతమంది ఉన్నా కానీ ఒక్కరికే ఇస్తున్నారు పదిహేను వేలు. నేను ఎందుకు అమ్మ ఒడి చెప్తున్నానంటే వాళ్ళ అమ్మ ఒడిని చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. అలాంటి పథకాన్నే వాళ్ళు మినహాయింపులు చేసుకుంటా వచ్చి చేస్తున్నారు. అదేవిధంగా మద్యపాన నిషేధం అన్నాడు, ఈ రోజు మద్యపాన నిషేధం అనేది ఏం జరగలేదు. ఒక విధంగా చెప్పాలంటే ఆయన మద్య వ్యాపారలాగా తయారయ్యాడు అనమాట.
ఇదే మద్యపాన నిషేధం చేసినాకే ఓట్లు ఆడడానికి వస్తా అన్నారు.
అది మరి అయితే వాళ్ళు పార్టీ ఈ ఎలక్షన్లో పోటీ చేయదనుకుంటున్నాను ఇంకా, ఎందుకంటే మద్యపాన నిషేధం చేసే ఓట్లు అడుగుతున్నాడు కాబట్టి మద్యపాన నిషేధం చేయలేదు కాబట్టి అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ వాళ్ళు కంటెస్ట్ చేయరని అనుకుంటున్నాను. మరి ఎందుకంటే మాట మీద నిలబడే వ్యక్తి కాబట్టి జగన్ అనేవాడు ఖచ్చితంగా పోటీ చేయడని అనుకుంటున్నాను.